అనపర్తి నియోజకవర్గం రామేశ్వరం గ్రామం నుండి ఏపీ త్రయం కరకుదురు, దోమడ, పెదపూడి, కైకవోలు, సహాపురం, కాండ్రెంకుల, సంపర, పుట్టకొండ, గండ్రేడు, పెద్దాడ, జి మామిడాడ గ్రామం మీదుగా పైన గ్రామం వరకు జరిగిన బైక్ ర్యాలీలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు రాజమహేంద్రవరం పార్లమెంటరీ నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నియమితులైన డాక్టర్ గూడూరి శ్రీనివాస్, ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలో పేదపూడి మండలంలో భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో బిక్కవోలు మండలంలో కొంకుదుర గ్రామం నుండి పందలపాక, ఊలపల్లి, బిక్కవోలు, ఆర్ఎస్పేట, తొస్సిపూడి మీదుగా సాగుతూ కొమరేపాలెం గ్రామం వరకు జరిగిన బైక్ ర్యాలీలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి ఈ సందర్భంగా గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ సైనికులా పనిచేయాలని, అనపర్తి నియోజకవర్గం లక్ష ఓట్లు మెజారిటీ వస్తుందని అపరిచితులు చెప్పే మాటలు నమ్మొద్దని, ప్రతి ఒక్కరు కూడా మీ గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వర్తించాలని, మరిన్ని మాటలు చెప్పినా చివరకు గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పలువురు పాల్గొన్నారు.
అనపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బిక్కవోలు మండలం వారి ఆధ్వర్యంలో, ఈ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో ఈ రోజున వేలాది మందితోటి ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీలో మరి మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించిన నాయకులు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా పాల్గొనడం జరిగింది. మరి ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మాండంగా ప్రజల నుంచి స్పందన, అపూర్వ ఆదరణ లభించింది. దానికి నిదర్శనమే ఈ రోజున ఎక్కడ చూసినా కూడా మరి వాళ్ళ స్పందన వీడియోల రూపంలోనే మనం చూడవచ్చు. అదే కాకుండా ఈ మండు ఎండలో కూడా వేలాది మంది కార్యకర్తలు, నాయకులు కూడా ఎండని సైతం లెక్క చేయకుండా పాల్గొన్నారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల వాళ్ళకున్న అభిమానం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఉన్నటువంటి ఆదరణ అని మాత్రం చెప్పవచ్చు. మరి ఇది రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్లో ఈ రోజున ఈ జరిగిన ఈ ఏదైతే ర్యాలీలో పాల్గొన్నటువంటి నాయకులు, కార్యకర్తల యొక్క స్పందన ఉందో ఈ స్పందన బట్టి చూస్తేనే తెలుస్తుంది రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనపర్తి నియోజకవర్గంలో ఏ రకంగా మెజార్టీ వస్తుందా అన్నది. అంతేకాకుండా ఇక్కడ నాయకులకు, కార్యకర్తలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో మరి అనపర్తి నియోజకవర్గం నుంచి మంచి మెజార్టీ ఇచ్చి మరి ఎంపీ అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అదేవిధంగా ఈ రానున్న రోజుల్లో మిగతా నియోజకవర్గాల కంటే కూడా అనపర్తి నియోజకవర్గం